హాయ్ అండి, welcome back to N R Collections. మన ఎన్ఆర్ కలెక్షన్లో అయితే ఈరోజు న్యూ స్టాక్ కాదు, ఇవి అసలు ఎన్నిసార్లు చేయించున్నో కలంకారీ sarees బాగా మన దాంట్లో ట్రెండింగ్ ఏం చూడు.
న్యూ స్టాక్ అక్క మళ్ళీ
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల sarees. అబ్బా అబ్బా షేరింగ్ అయితే అసలు మామూలుగా లేదురా ఈ sarees.
ఓహో
ఇందాకనే మళ్ళీ ఒక టూ హండ్రెడ్ పీసెస్ రీస్టాక్ అయినాయండి.
త్రీ నైంటీ నైనా?
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు కేవలం. అసలు వచ్చిన వాళ్ళు చాలా మంది రిటర్న్ వెళ్ళిపోతున్నారండి.
కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది అక్క, purple and green and total sari కలంకారీతో మంచి ప్రింట్ వచ్చింది అక్క.
చాలా సేల్ అవుతున్నాయి. ఒకసారి కలర్ కాంబినేషన్స్ చూపిద్దాం ఇవి ఒకసారి.
చూపించింది అనుకుంటే కూడా క్రేప్ చేస్తే మంచిగా ఉంటాయి అక్క ఇవి.
బాగున్నాయి కలర్ కాంబినేషన్ చూడండి. ఎంతో మంది రిక్వెస్టెడ్ అండి, అసలుకి మెసేజ్ పెడుతున్నారు పర్సనల్గా, అసలు కామెంట్స్ చేస్తున్నారు చాలా మంది. సో ఎవరైనా ఈ sarees కావాలనుకున్న వాళ్ళైతే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ మన స్టోర్ విజిట్ అయినా అన్ని కలెక్షన్స్ వచ్చినాయండి. ఒక టూ హండ్రెడ్ పీసెస్ వచ్చినాయి. ఇంకా బిల్స్ అవుతున్నాయండి అక్కడ కూడా. ఓన్లీ బిల్స్ అయిన మట్టుకే నేను చూపిస్తున్నా. సో ఎవరైనా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి.
లేదు అంటే దగ్గరలో ఉన్న వాళ్ళకు స్టోర్కి విజిట్ అయితే చాలా కలర్ ఆప్షన్స్ చూడొచ్చు, చాలా కలెక్షన్ చూడొచ్చు. అండ్ అట్లనే మన ఎన్ఆర్ కలెక్షన్ పేజీని తప్పకుండా ఫాలో అవ్వండి.
Thank you.